కరోనా పీడ వెరగడైపోయిందిలే అనుకున్న టైంలో మళ్లీ తన రూపాన్ని మార్చుకుని మానవాళిపై విరుచుకుపడుతోంది. ఒక్కరోజే 5గురు మృతి చెందారంటే ఈసారి కరోనా విలయతాండవం చేస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా కేరళ, కర్ణాటక సహా పలు రాష్ట్రాల్లో అక్కడక్కడ కేసుల సంఖ్య పెరుగుతోంది. కరోనా వైరస్ కొత్త సబ్ వేరియంట్ JN.1 వెలుగు చూడటంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కేరళలో కొత్త వేరియంట్ నేపథ్యంలో పొరుగు రాష్ట్రం కర్ణాటక ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టింది. 60 ఏళ్ల పైబడిన వారు, ఇతర అనారోగ్య సమస్యలున్న వారు తప్పనిసరిగా మాస్క్ ధరించాలని సూచించింది. కరోనా మహమ్మారి మరోసారి ప్రపంచాన్ని వణికిస్తోంది. ఈ కరోనా కొత్త వేరియంట్తో యూపీ, కేరళలో గడిచిన 24 గంటల్లో 5గురు మరణించారు. మరి ముఖ్యంగా కేరళలో వేగంగా వ్యాప్తి చెందుతుందని గత 24 గంటల్లోనే 127 కొత్త కేసులు నమోదయ్యాయి. రూపం మార్చుకున్న ఈ వేరియంట్ను గుర్తుపట్టాలంటే ఈ వేరియంట్లో జ్వరం, ముక్కు కారటం, గొంతు నొప్పి, తలనొప్పి, కడుపు ఉబ్బరం లక్షణాలు ఉంటాయి. కొంతమందిలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తనున్నాయి. కేసులు పెరిగితే మళ్లీ టెస్టులు చేసేందుకు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. సాధారణంగా చలికాలంలో శ్వాసకోశ ఇబ్బందులు వస్తాయి. ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్లను సంప్రదించాలని నిపుణులు సూచిస్తున్నారు. పండుగ సీజన్ కావడంతో వైరస్ కట్టడికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఇన్ఫ్లుయెంజా తరహా కేసులను జిల్లాల స్థాయిలోనే నమోదు చేసి వాటిపై పర్యవేక్షణ ఉంచాలని తెలిపింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన సూచనల మేరకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపింది. RT-PCR టెస్టులు పెంచాలని, వేరియంట్ తెలుసుకునేందుకు జీనోమ్ టెస్టులు నిర్వహించాలని రాష్ట్రాలకు సూచించింది. సింగపూర్లో భారీగా కొత్త కేసులు నమోదవుతున్న నేపథ్యంలో ఆ దేశం మరోసారి లాక్డౌన్ దిశగా సాగుతున్నది. డిసెంబర్ 3 నుంచి 9 మధ్య వారం వ్యవధిలో ఏకంగా 56,000 కొత్త కేసులు నమోదు కాగా ఈ సంఖ్య అంతకు ముందు వారం 32,000 ఉంది. సో అప్రమత్తంగా లేకుంటే మళ్లీ లాక్డౌన్ తప్పదనే వాదనలు కూడా లేకపోలేవు. ప్రస్తుతం కేరళలో 1324 COVID-19 active కేసులు ఉండగా వీరిలో 4 మరణించారు. అయితే పరీక్షలు ఎక్కువగా చేస్తుండడం వలన ఇన్ని కేసులు బయటకు వస్తున్నాయని అధికారులు చెబుతున్నారు. ఈ కేసులో ఎంతమంది JN.1 బారిన పడ్డారనేది స్పష్టంగా తెలియడం లేదు. వైరస్లోని వివిధ రకాల వేరియంట్లను తెలుసుకోవడానికి పరిమిత సంఖ్యలో మాత్రమే జీనోమ్ సీక్వెన్స్ను చేపడుతున్నారు. పెరుగుతున్న కేసులను ఎప్పటికప్పుడు గమనిస్తున్నట్టు కేరళ పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు చెప్పాయి. కోవిడ్ కేసులు హఠాత్తుగా పెరిగితే ఎదుర్కోవడానికి తగినంత సన్నద్ధంగా ఉండే విషయంపై భారత ఆరోగ్య శాఖ వివిధ ఆసుపత్రుల్లో మాక్ డ్రిల్స్ నిర్వహిస్తోంది.